గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు.
ఇక్కడ అధ్యక్ష, ఈ నెల పంతొమ్మిది ప్రాంతాల్లో వచ్చిన అధిక వర్షాల వల్ల గోదావరి జిల్లాలో తీవ్రంగా నష్టపోయారు రైతాంగం. ముఖ్యంగా నాట్లన్నీ వేసిన ప్రాంతంలో మొత్తం మునకేసి మొత్తం మునిగిపోయింది. గత ప్రభుత్వ నిర్వాహకం వల్ల విపత్తుల ప్రకృతి విపత్తుల నిధి కూడా పక్కదారి పట్టిపోయింది అధ్యక్ష. కనీసం అగ్ని ప్రమాదాలు జరిగినా వరదలు వచ్చినా వాళ్ళకి సహాయం చేసే కార్యక్రమాలు లేకుండా పోయినాయి. ఆ నిధులన్నీ పక్కదారి పట్టిపోయినాయి. మాకు సంబంధించి నా నియోజకవర్గంలో కడియం ఆవ ఉంది. దయచేసి ఇరిగేషన్ శాఖ మంత్రులు ఇరిగేషన్ శాఖ మంత్రులు వింటారని ఆలోచిస్తా ఉన్నాను. మేము తినొచ్చాం కనుక మీరు తినలేదు కనుక. అక్కడ కడియం ఆవా ఉంది సార్. కడియం ఆవలో మొత్తం ప్రతి సంవత్సరం కూడా వర్షాకాలంలో ఎప్పుడైతే ఈస్టర్న్ కెనాల్ పైకి రావడంతో ఆ నీళ్ళన్నీ కూడా ఆగిపోవడంలో వర్షాలకి ఒక పంటను సర్వనాశనం అవుతుంది. డ్రైనేజ్ వ్యవస్థ జరగలేదు సార్. నిన్న కూడా దాదాపుగా కడియం మండలంలో రెండు వేల ఎనిమిది వందల తొంభై ఎకరాలు ఊడిస్తే దాంట్లో రెండు వేల నాలుగు వందల నలభై మూడు ఎకరాలు మునిగేసింది సార్ మొత్తం కూడా ఆ ప్రాంతం. అది కారణం ఏంటంటే సరైన డ్రైనేజ్ వ్యవస్థ లేక కోస్టల్ పేపర్సు, శ్రీరామ పేపర్సు వాళ్ళ డ్రైనేజ్ నుంచి వెళ్ళాలి, వాళ్ళు ఇచ్చే నిధులు తప్పితే ప్రభుత్వం నుంచి నిధులు కేటాయింపు చేసి ఆ డ్రైనేజ్ వ్యవస్థని షట్టర్ సిస్టాన్ని సరిచేయనందువల్ల ప్రతి సంవత్సరం ఇలా నష్టం జరుగుతుంది. అలాగే మాకు జల్లకాలం ఉంది. మంత్రి గారు ఏనండి సార్, నోట్ చేసుకోండి సార్, మీరు ఏమనుకోవద్దు సార్, ఎందుకంటే ఈ ప్రకృతి విపత్తులో మీ పాత్ర కూడా ఉంటుంది కనుక మేము రాసుకోమని అడుగుతున్నాం. జల్లకాలం ఉంది సార్, మా నియోజకవర్గంలో జల్లకాలం ఉంది, అది రూరల్ మండలంలోకి వస్తుంది. ఆ జల్లకాలం ప్రతి సంవత్సరం షట్టర్లు బాగు చేయలే. గత ఆరు నెలలుగా ఇరిగేషన్ అధికారులు ఎంత బతినా నా షట్టర్లు బాగు చేయలే. ఇప్పుడు గోదావరి వరద వచ్చిన తర్వాత ఆ అవుట్ ఫాల్ స్విచ్ పనిచేయనందువల్ల ఆ ప్రాంతం అంతా మునిగిపోతుంది. అక్కడ ఒక రెండు వేల ఎకరాలు మునిగిపోయింది. ముఖ్యంగా ఇప్పుడు నారాయణ గారు ఇక్కడే ఉన్నారు, మంత్రి గారు. మాకు సుబ్బిపల్లి వెంకిచావు చాలు. సుబ్బిపల్లి వెంకిచావుకు వచ్చినట్టుగా గోదావరి వరద వచ్చినప్పుడు రాజమండ్రిలో ముంపు ప్రాంతాలు పెరిగిపోతున్నాయి. ఏదైతే డ్రైనేజ్ వ్యవస్థ తమరు కూడా చూశారు గతంలో, ఏదైతే డ్రైనేజ్ నది పై భాగంలో వెళ్తుంది, నగరం కింద భాగంలో ఉండటంలో వర్షాలు కురిసినప్పుడు వరద ఫస్ట్ వార్నింగ్ ఇచ్చిన దగ్గర నుంచి కూడా నీరు గోదావరిలోకి వెళ్ళదు సార్. దాని పర్యవసానం అనేక పేటలు మునిగిపోతున్నాయి, అభివృద్ధి చెందిన పేటలు కూడా. మొన్న కూడా నేను ఒక ప్రాజెక్ట్ అడిగాను, ఒక నాలుగు కోట్లు శాంక్షన్ చేశారు మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు, చేయలేదు సార్. ఎందుకంటే పంపులు తోడిపోయాలి. ఆవా ఛానల్లో ఎలాగైతే పంపు తోడిపోస్తామో ధవళేశ్వరం ఆవ దగ్గర కూడా తోడిపోయాల్సిన అవసరం ఉంది. పంపులు పెట్ల కాంట్రాక్టర్ రాలేదు, బిల్లులు ఎవరని చెప్పి ఆగిపోయారంటే నాలుగు కోట్లు శాంక్షన్ చేసి కూడా పనిచేయనందువల్ల ఆ ఐదారు పేటలు మునిగిపోతున్నాయి ప్రతిసారి కూడా. దయచేసి దాన్ని సత్వరమే పూర్తి చేయించవలసిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఒకటి సార్, విపత్తుల నిధిలో నుంచి కనీసం అయ్యేవా ఇళ్ళు కట్టలేదు సార్. గతంలో ఇళ్ళు కాలిపోతే గత ప్రభుత్వం వీళ్ళ కనీసం నష్టపరిహారం ఇవ్వాల, పది కేజీలు బియ్యం ఇవ్వాల, వారికి ఇచ్చే పాత్రలు ఇవ్వాల. కనీసం విపత్తుల నిధి నుంచి దాన్ని ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉంది. ఇన్సూరెన్స్ స్కీము దగా చేశారు, రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు. గత ప్రభుత్వం ఇన్సూరెన్స్ కట్టినందువల్ల రైతులకు రావాల్సిన నష్టపరిహారం రాకుండా పోతుంది. దీని మీద కూడా తగిన శ్రద్ధ తీసుకోవాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
చర్చకు మంత్రి శ్రీమతి వంగలపూడి అనిత గారు సమాధానం చెబుతారు.
అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, మొన్న జూలై నైన్టీన్త్న ఈ భారీ వర్షాలు మనకి గోదావరి వరదలు ప్రారంభమయ్యాయి అధ్యక్ష. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధ్యక్ష మొత్తం ఇరవై ఆరు జిల్లాలకు గాను పంతొమ్మిదో తారీఖు నుంచి ఇరవై ఐదో తారీఖు వరకు, అంటే పంతొమ్మిది జూలై నుంచి ఇరవై ఐదు జూలై వరకు నమోదైన వర్షపాతం వివరాలు సుమారుగా అరవై తొమ్మిది పాయింట్ ఆరు మిల్లీమీటర్ల అధ్యక్ష. సాధారణ వర్షపాతం నలభై రెండు పాయింట్ తొమ్మిది మిల్లీమీటర్లుగా ఉంది అధ్యక్ష. సుమారుగా సగటున కూడా ఇరవై ఆరు పాయింట్ ఏడు మిల్లీమీటర్లుగా నమోదైంది అధ్యక్ష. అంటే యాక్చువల్గా మన ఏలూరులోనే అత్యధికంగా తొంభై ఎనిమిది పాయింట్ ఐదు మిల్లీమీటర్ల వర్షపాతం పంతొమ్మిదో తారీఖున నమోదైంది అధ్యక్ష. ఇలా మనకి వరదలు, అదేవిధంగా మనకి భారీ వర్షాలు అనౌన్స్ చేసిన వెంటనే అదే రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు chandrababu naidu గారు ఆ కలెక్టర్లు అందరితోని కూడా వీడియో కాన్ఫరెన్స్ లో మాట్లాడడం జరిగింది అధ్యక్ష. సంబంధిత అధికారులందరితోని కూడా వీడియో కాన్ఫరెన్స్ లో మాట్లాడడం జరిగింది అధ్యక్ష. ఆంధ్రప్రదేశ్లో అధ్యక్ష గోదావరి నది యొక్క ప్రభావిత జిల్లాల కింద మనకి ఏఎస్ఆర్ జిల్లా, ఏలూరు, తూర్పుగోదావరి, కోనసీమ, కాకినాడ, పశ్చిమ గోదావరి జిల్లాలు ఉన్నాయి అధ్యక్ష. యాక్చువల్గా భద్రాచలం దగ్గర నుంచి అధ్యక్ష గోదావరి నది గరిష్ట నీటి మట్టం కూడా అధ్యక్ష forty one point six zero అడుగులుగా నమోదైంది అధ్యక్ష. అదేవిధంగా ధవళేశ్వరం వద్ద కూడా అత్యధికంగా అధ్యక్ష పద్నాలుగు లక్షల యాభై ఆరు వేల ఆరు వందల యాభై ఒక క్యూసెక్ల గోదావరి నీటి ప్రవాహంగా నమోదైంది అధ్యక్ష. ఈ భారీ వర్షాల కారణంగా గోదావరి వరదల ప్రభావంగా అధ్యక్ష సుమారుగా పది జిల్లాలు ప్రభావిత జిల్లాల కింద నమోదైన అధ్యక్ష. మనకి శ్రీకాకుళం, అనకాపల్లి, అల్లూరి సీతారామరాజు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, కాకినాడ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, ఎన్టీఆర్ మరియు కృష్ణా జిల్లాల అధ్యక్ష. ప్రభావిత మండలాల మొత్తం అధ్యక్ష తొంభై ఆరు ప్రభావిత మండలాలు ఉన్నాయి అధ్యక్ష. గ్రామాల సంఖ్య ఐదు వందల ఇరవై ఐదు గ్రామాలు ప్రభావితం అయ్యాయి అధ్యక్ష. ముంపునకు గురైన గ్రామాల సంఖ్య రెండు వందల ముప్పై గ్రామాలు ముంపుకు గురైనాయి అధ్యక్ష. ఇంచుమించుగా డెబ్బై ఐదు వేల నూట ఇరవై మూడు మంది జనాభాలు కూడా ప్రభావితం అయ్యారు అధ్యక్ష. ప్రాణ నష్టం నలుగురు ప్రాణ నష్టం కూడా జరిగింది అధ్యక్ష. దీంట్లో పూర్తిగా దెబ్బతిన్న పక్కా గృహాలు, అదేవిధంగా పాక్షికంగా దెబ్బతిన్న ఇల్లుల సంఖ్య కూడా సభ్యులకి కూడా ఇవ్వడం జరిగింది అధ్యక్ష. సుమారుగా సహాయక శిబిరాలు అధ్యక్ష ఎనభై రెండు సహాయక శిబిరాలు ఇప్పటికీ కూడా నడుస్తున్నాయి అధ్యక్ష. సహాయక శిబిరాల్లో ఉన్న వారి సంఖ్య దగ్గర దగ్గర పదమూడు వేల రెండు వందల డెబ్బై ఏడు సహాయక శిబిరాల్లో ఉన్న వారి సంఖ్య కూడా ఉంది అధ్యక్ష.
ఒక రీహాబిలిటేట్ చేసిన వాళ్ళ సంఖ్య కూడా ఇరవై ఒక్క వెయ్యి యాభై ఒకటి అధ్యక్ష. ఇప్పటికీ కూడా అక్కడ మెడికల్ డిపార్ట్మెంట్ వాళ్ళందరూ కూడా ఆరోగ్య శిబిరాలు ఏర్పాటు చేస్తే సుమారుగా రెండు వందల డెబ్బై ఒకటి ఆరోగ్య శిబిరాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది అధ్యక్ష. ఇమీడియట్ గా వాళ్ళకి ఫ్లడ్ రిలీఫ్ కింద వాళ్ళకి ఆ రెస్క్యూ ఆపరేషన్స్ కి అదేవిధంగా ఇమీడియట్ గా దానికి తీసుకోవడానికి ఇరవై ఆరు కోట్ల ఇరవై ఆరు పాయింట్ ఐదు సున్నా కోట్ల మొత్తాన్ని విడుదల చేయడం కూడా అయింది అధ్యక్ష. వ్యవసాయ అధ్యక్ష, ఈ ఇప్పటి వరకు మన సభ్యులందరూ చెప్పారు అధ్యక్ష, మాక్సిమం ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి ఈ ముంపు ప్రాంతాలన్నీ కూడా మాక్సిమం అధ్యక్ష పంట ఆధారిత ప్రాంతాలు, వర్షా పంటలు ఎక్కువగా పండే ప్రాంతాలు అధ్యక్ష, ఇరిగేషన్ ఎక్కువగా ఉండే పరిస్థితి. మాక్సిమం అందరూ కూడా ఇరిగేషన్కి సంబంధించిన సమస్యలు కూడా చెప్పున్నారు. మీ ద్వారా చెప్పేది కూడా ఏంటంటే ఈ ప్రాంతాలకి ఎలాగో మనకు ముంపు ప్రాంతాలు ఎక్కువగా వరద ప్రాంతాలన్నీ మనం ముందుగానే ఐడెంటిఫై చేసుకుంటాం కాబట్టి ఇరిగేషన్కి సంబంధించి కూడా ఒక ప్రక్క ప్రణాళికతో ముందుకెళ్తే ఇటువంటి ఇబ్బందులు కూడా ఎదుర్కోకుండా ఉంటా ఉండ ఉంటామన్న సంగతి కూడా మీ ద్వారా మంత్రి గారికి తెలియజేసుకుంటున్నాం అధ్యక్ష. వ్యవసాయం అధ్యక్ష సుమారుగా నలభై మూడు వేల ఏడు వందల అరవై మూడు హెక్టార్లు డ్యామేజ్ అయింది అధ్యక్ష. హార్టికల్చర్ కూడా అధ్యక్ష రెండు వేల ఏడు వందల ఇరవై ఎనిమిది పాయింట్ నాలుగు ఐదు హెక్టార్లు అధ్యక్ష. సుమారుగా రోడ్లు భవనాలు దెబ్బతిన్నవి దగ్గర దగ్గర ఎనిమిది వందల తొంభై నాలుగు పాయింట్ ఆరు తొమ్మిది కిలోమీటర్ల రోడ్లు అధ్యక్ష. అదేవిధంగా ఇరవై కల్వర్ట్లు కూడా గుంతలు పడినాయి అధ్యక్ష. పంచాయతీరాజ్ సంబంధించి సుమారుగా ఏడు వందల పదిహేడు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల రోడ్లు కూడా దెబ్బతిన్నాయి అధ్యక్ష. విద్యుత్ విషయంలో అధ్యక్ష ఏడు జిల్లాల్లోని కూడా అరవై తొమ్మిది లెవెన్ కేవీ ఫీడర్లు దెబ్బతిన్నాయి అధ్యక్ష. పది థర్టీ త్రీ కేవీ స్తంభాలు దెబ్బతిన్నాయి అధ్యక్ష. నూట యాభై ఒకటి లెవెన్ కేవీ స్తంభాలు దెబ్బతిన్నాయి అధ్యక్ష. నూట యాభై రెండు లో టెన్షన్ స్తంభాలు దెబ్బతిన్నాయి అధ్యక్ష. అధ్యక్ష ఇప్పుడు ఈ ఎప్పుడైతే ఈ వర్షాలు భారీ వర్షాలు అని చెప్పి చెప్పిన వెంటనే గౌరవ chandrababu naidu గారు ప్రత్యేకంగా వీడియో కాన్ఫరెన్స్ లో మాట్లాడి ప్రతి మండలానికి ఒక ఐఏఎస్ స్థాయి వ్యక్తిని ఒక నోడల్ ఆఫీసర్ గా ఏర్పాటు చేయడమే కాకుండా గ్రామ స్థాయి నుంచి కూడా ఒక వరద కమిటీలు కూడా ఏర్పాటు చేయడం అధ్యక్ష జరిగింది అధ్యక్ష.
చేయటం ఇది.
ప్రతి మండలంలోని కూడా ఎక్కడ ఇబ్బంది పడకుండా దగ్గర దగ్గర రెండు వేల లీటర్ల డీజిల్ ఆయిల్ కూడా నిల్వ చేయడం జరిగింది అధ్యక్ష. ప్రభావిత ప్రాంతాలు ప్రతి ఒక్క దగ్గర కూడా ఇందాక చెప్పినట్టు ఒక నోడల్ అధికారి, అదేవిధంగా వీళ్ళందరితోనే పాటు రిపీటెడ్ గా మనకి ఒక ఆరోగ్య శాఖకు సంబంధించిన డాక్టర్స్ని, అదేవిధంగా అక్కడ పవర్ మనకి ఎలక్ట్రిసిటీకి సంబంధించిన విద్యుత్ శాఖ సిబ్బందిని, రెవెన్యూ సిబ్బందిని ఆ గ్రామాల్లోనే ఉంచి అక్కడెక్కడొక్కడ ఎవరికి ఇబ్బంది రాకుండా చూసే పరిస్థితులు కూడా చేయడం జరిగింది అధ్యక్ష. ప్రతి మండలానికి కూడా ఒక కమాండ్ కంట్రోల్ నిర్వహణ కూడా చేయడం జరిగింది అధ్యక్ష. అధ్యక్ష మనందరం కూడా ఈ ఈ దీంట్లోని కూడా అధ్యక్ష కొన్ని జిల్లాల వరకు కూడా మనకి వరద బాధిత కుటుంబాలకు అధ్యక్ష ఇరవై ఐదు కిలోల బియ్యము, అదేవిధంగా పప్పు, పామాయిలు, కిలో ఉల్లిపాయలు, బంగాళదుంపలే కాకుండా కూరగాయలను కూడా నిత్యావసర వస్తువులు ధరలు నిత్యావసర వస్తువులను కూడా అన్నింటినీ కూడా పంపిణీ చేసేందుకు జిల్లా కలెక్టర్లకు అనుమతిస్తూ ఆర్టీ నెంబర్ థర్టీ నైన్ జీవోను కూడా జారీ జారీ చేయడం అయింది అధ్యక్ష. చాలా చోట్ల కూడా ఆల్రెడీ ఇవి కూడా పంపిణీ చేయడం జరిగింది అధ్యక్ష. అధ్యక్ష ఇక్కడ ఇవే కాకుండా అధ్యక్ష ఇప్పుడు ఎన్డీఆర్ఎఫ్ ఎస్డీఆర్ఎఫ్ బృందాలని కూడా అధ్యక్ష ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా సుమారుగా పదకొండు బృందాలను ఎక్కడెక్కడైతే ముంపుకి గురైన ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతాల దగ్గరికి ఎన్డీఆర్ఎఫ్ బృందాలని ఎస్డీఆర్ఎఫ్ బృందాలు రెండింటినీ కలిపి సుమారుగా పదకొండు బృందాలను కూడా అక్కడికి పంపించి అక్కడెక్కడ కూడా ఇబ్బంది లేకుండా చేసుకోవడం జరిగింది అధ్యక్ష. మధ్యలో ఏఎస్ఆర్ జిల్లా కలెక్టర్ గారు కూడా అక్కడ మళ్ళా ఒక ఎస్డీఆర్ఎఫ్ బృందం కానీ ఎన్డీఆర్ఎఫ్ బృందం కానీ కావాలి ఎక్స్ట్రా అంటే ఇమీడియట్ గా అక్కడ కూడా పంపించడం జరిగింది అధ్యక్ష. ప్రతిరోజు కూడా గౌరవ chandrababu naidu గారు మొన్నటి వరకు రివ్యూ చేసుకుని ఎక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత కూడా చేశారు అధ్యక్ష. వీటితో పాటు అధ్యక్ష ఇంకొక విషయం చెప్పాలి, మనందరికీ తెలుసు గౌరవ chandrababu naidu గారు డిజాస్టర్ మేనేజ్మెంట్ ని అంత ట్యాకిల్ చేయగలరు, అదేవిధంగా తుఫాన్ పరిస్థితుల్ని కూడా అంటే సమర్థవంతంగా ఎదుర్కోగలిగే కెపాసిటీ ఉన్న వ్యక్తి. హుదూద్ లాంటి విరుచు హుదూద్ విరుచుకుపడిన సమయంలో కూడా అధ్యక్ష ఆ టైంలో కూడా గౌరవ chandrababu naidu గారు రెండు వేల పద్నాలుగులో ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు అతి తక్కువ సమయంలో పునరుద్ధరించిన పునరుద్ధరణ గావించిన పరిస్థితి కూడా మనందరికీ కూడా తెలుసు అధ్యక్ష. పెద్ద రీస్టోరేషన్ పనులు కూడా అదే అధ్యక్ష, ఫస్ట్ అదే ఫస్ట్ టైం అధ్యక్ష రీస్టోరేషన్ లో మొట్టమొదటి దశలోనే అతి తొందరగా చేసిన పరిస్థితులు కూడా అదే మొదటిసారి అధ్యక్ష దేశ చరిత్రలో. అధ్యక్ష విపత్తు నిర్వహణ సంస్థల సామర్థ్యానికి అధ్యక్ష ఆ రోజు కొత్త రాష్ట్రం ఏర్పడిన వెంటనే సుమారుగా ఈ విపత్తు నిర్వహణ సంస్థను ఏర్పాటు చేయడం జరిగింది అధ్యక్ష. ట్వంటీ ఫోర్ బై సెవెన్ పనిచేసే రాష్ట్ర ఎమర్జెన్సీ ఆపరేషన్ సెంటర్, తొమ్మిది జిల్లాల్లో emergency operation centre, seventy six mandals లో ఎమర్జెన్సీ ఆపరేషన్ సెంటర్స్, నూట నలభై ఐదు ఎర్లీ వార్నింగ్ డిస్మినేషన్ సిస్టమ్స్ అధ్యక్ష, రెండు వందల పంతొమ్మిది మల్టీపర్పస్ సైక్లోన్ షెల్టర్స్ ఏర్పాటు చేయడం జరిగింది. నూట నలభై ఐదు ఎర్లీ వార్నింగ్ డిస్మినేషన్ సిస్టమ్ అధ్యక్ష. అది ఎలా ఉంటుందంటే ఒక చిన్న బటన్ ఎక్కడైనా ఇబ్బంది కలిగితే ఒక చిన్న బటన్ ఇక్కడ డిజాస్టర్ మేనేజ్మెంట్ ఆఫీసులో కూర్చొని నొక్కితే మనకు సైరన్ వినిపిస్తుంది అధ్యక్ష. దాన్ని కాస్త మొన్న ఏం చేశారంటే మెయింటెనెన్స్ లేక బిల్లులు లేక ఈ రోజు ఒక్కటి కూడా ఎర్లీ వార్నింగ్ సిస్టమ్ ఏది కూడా డిస్మినేషన్ సిస్టమ్ ఏది కూడా పనిచేయలేని పరిస్థితి ఉంది అధ్యక్ష. దీన్ని కూడా గాడిలో పెట్టాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఈ రోజు ఎన్డీఆర్ఎఫ్ ఎస్డీఆర్ఎఫ్ వాళ్ళకి కూడా అగ్నిమాపక శాఖలకు కూడా రక్షణ పరికరాలతో శక్తివంతం చేయాల్సిన అవసరం కూడా ఉంది అధ్యక్ష. కంపల్సరీగా అధ్యక్ష మనల్ని ఇంతకు ముందు డిజాస్టర్ మేనేజ్మెంట్ అంటే ఆంధ్రప్రదేశ్ని చూసి నేర్చుకోవాలి అనే పరిస్థితుల నుంచి ఈరోజు ఆంధ్రప్రదేశ్లో పరిస్థితి ఎలా అయిందని డిజాస్టర్ మేనేజ్మెంట్లో డబ్బులు కట్టక ఆ మిషనరీని మెయింటైన్ చేయలేక వాళ్ళు కూడా కోర్టులకు వెళ్తే కోర్టులు కూడా ముట్టకాయలు ముట్టే పరిస్థితి వచ్చింది అధ్యక్ష. అంటే సింపుల్గా చెప్పాలంటే డిజాస్టర్ మేనేజ్మెంట్కే డిజాస్టర్ తీసుకొచ్చారు లాస్ట్ గవర్నమెంట్ అంతా కలిపి. మళ్ళా తిరిగి దీన్ని పునరుద్ధ పునరుద్ధరించుకోవాల్సిన అవసరం మనందరికీ కూడా ఎంతైనా ఉంది. కంపల్సరీగా ఏదైతే వర్షాలకి భారీ వర్షాలకి వరదలకి దెబ్బతిన్న ప్రాంతాలు, అదేవిధంగా పంట పంట పొలాలకి కూడా అన్నిటికీ కూడా నష్టపరిహారంగా రాష్ట్ర ప్రభుత్వం కంపల్సరీగా ఆదుకుంటుంది. ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా చేసుకుంటుంది. అట్ the same time ఈ డిజాస్టర్ మేనేజ్మెంట్ విషయంలో కూడా ప్రతి ఒక్కరు కూడా ఒక పక్కా ప్రణాళికతో రాబోయే కాలంలో ముందుకెళ్ళి ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా చేసుకుంటామని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను అధ్యక్ష.
Any more? ఏమైనా క్లారిఫికేషన్ కావాలా?
అది ఇరిగేషన్ సార్, నేనేం చెప్తాను.
ఇరిగేషన్ చెప్తావు.
ఫటా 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 చెప్తే ఆకలేస్తుందండి లోపల.
అంతే అంతే. ఇరిగేషన్ ఏం చెప్తారు తను?
ఇరవై ఏడు గంటల పన్నెండు నిమిషాలు.
ఓకే, అది క్లారిఫికేషన్ కావాలా?
సార్ నేను చెప్పాను సార్, క్లారిఫికేషన్ కూడా చెప్పాను సార్. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఇప్పుడు ముంపు మండలాలు ఉంటాయి సార్, ముంపు మండలాలకి ప్రతిసారి ముంపు మండలాలు వస్తుంది.
సార్ సార్ వస్తా అడుగుతున్నారు అడుగుతున్నారు జరుగుతుంది ఏదో.
ఏదో ఒకళ్ళిద్దరితో మాట్లాడుతున్నారు. ఎవరో ఒకళ్ళిద్దరితో మాట్లాడుతున్నారు సార్, మాట్లాడుతున్నారు.
ఇది ఇది ఏదో ఇంకో కాగితం ఉండాలి
ఎవరన్నా ఒకళ్ళు క్లారిఫికేషన్.
అది మాట్లాడతారా ఏంటో.
అదే సార్, క్లారి
ఇంకా ఎవరైనా ఒకరిద్దరు మాట్లాడితే మాట్లాడమన్నాను సార్.
Sir. Disaster management.
సత్యానికి గారు మాట్లాడతారా? మాట్లాడండి.
రైతులు చాలా తీవ్రమైన నష్టానికి గురయ్యారు. దానికి సంబంధించిన యాక్షన్స్ ఆఫ్ గవర్నమెంట్ సైడ్ నుంచి ఏం చేస్తారనే మాట.